మిమ్మల్ని బాగా చదివిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి తెలుగు జాతి పిల్లలకు ఉందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా అయితే మన భవిష్యత్తు బాగుండాలంటే మనలో కూడా ఒక చైతన్యం రావాలి మనం ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి పిల్లలు మీరు చెప్తే అందరూ వింటారు మీరు చేయాల్సింది ఎక్కడా చెత్తకుండా ఎక్కడ చెత్తున్నా దాన్ని కానీ తీసి చెత్త బుట్లు ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది జపాన్ ఉంది అక్కడ ఎవరు రోడ్లు క్లీన్ చేయరు రోడ్లన్నీ పరిశుభ్రంగా ఉంటాయి దానికి కారణం ప్రతి ఒక్క వ్యక్తి ఏదైనా వాడినా ఆ వస్తువుని నేరుగా మళ్ళీ పర్సులో పెట్టుకొని ఇంటికి పోయి చెత్తబుట్లు వేసే పరిస్థితి వస్తుంది ఈ సంవత్సరం నేను గర్వపడుతున్నా మొన్నే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్వచ్ఛ భారత్ మిషన్ లో మన రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచాం సర్వ స్వచ్ఛ సర్వేషన్ లో ఐదు అవార్డు సాధించి దేశానికే ఒక ఆదర్శంగా ఒక మోడల్ గా మనం వచ్చే పరిస్థితికి వచ్చాం స్వచ్ఛ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగులో తిరుపతి గుంటూరు విజయవాడకి గుర్తింపు వచ్చింది అదే మరిగా మిత్ర సురక్షిత షహర్ కింద విశాఖపట్నానికి అవార్డు వచ్చింది ప్రామిసింగ్ స్వచ్ఛ షహర్ కింద రాజమండ్రి గుర్తింపు వచ్చింది గార్బేజ్ ఫ్రీ సిటీస్ లో విజయవాడ ఏడో ర్యాంక్ వచ్చిందంటే స్టార్ వచ్చిందంటే ఇది ఒక చరిత్ర ఎవరికీ రాని ర్యాంకు సెవెన్ స్టార్ విజయవాడకు వచ్చింది దీనికోసం పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులు నా పక్కనే కూర్చున్నారు వారే దీనికి కారకులు ఈ అవార్డులకు కూడా వారే కారకులు అధికారులు కూడా అభినందిస్తున్నాం ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళే నిజమైనటువంటి సమాజ సేవకులు అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఒక్కొక్క నెల ఒక్కొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ నెలలో ప్లాస్టిక్ కాలుష్యాన్ని నిర్మూలించాలి ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్ ఇది ఒక పెద్ద భూతం ఇక్కడే ఒక భూతం వేసి వేసుకొని మా మిత్రుడు వచ్చాడు ఒకసారి లేచి చూపేయండి